ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు దేవుడు పంపించే 6 సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు వారికి ఎటువంటి సంకేతాలు ఆ భగవంతుడు పంపిస్తాడు, ఈ పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే చాలా మంచి వ్యక్తులు, బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. భగవంతుడి పట్ల గాఢమైన విశ్వాసాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. అలాగే భక్తి శ్రద్ధలు అధికంగా ఉంటాయి. పెద్దల పట్ల కూడా గౌరవ మర్యాదలు వీరు కలిగి ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో కూడా మంచి రోజులు, చెడు రోజులు అనేవి సర్వసాధారణం. అంటే ఏ మనిషి కూడా ఎల్లకాలం కష్టాలతో జీవించడు. అలాగే ఏ మనిషి కూడా ఎల్లకాలం సుఖాలతో జీవించడు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకమైన కష్టాలు వారిని చాలా ఇబ్బందులకి గురిచేస్తూ ఉంటాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటే, కొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. మరికొంతమందికి ఆరోగ్య సమస్యలు వారిని వేధిస్తూ ఉంటాయి. కొందరికి ఉద్యోగాలు రాకపోవటం, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి అవకాశాలు దొరకకపోవటం, వారు ఏ కోరికలైతే కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరకపోవటం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించటం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో రకంగా ఉంటూ ఉంటాయి. అయితే ప్రతి మనిషి కూడా వారి జీవితంలో వారికున్నటువంటి కష్టాల నుండి బయటపడాలని ఖచ్చితంగా భావిస్తూ ఉంటాడు. అంటే ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాల నుండి గట్టెక్కించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ఆ భగవంతుడు కూడా వారికి మంచి రోజులను ఖచ్చితంగా ప్రసాదిస్తూ ఉంటాడు. అయితే ఆ భగవంతుడి ఆశీర్వాదం ప్రతి వ్యక్తిపైన ఒక్కొక్కరిపైన ఒక్కో సమయంలో అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, లేకపోతే మీరు చేసినటువంటి పూజలు వ్రతాల ఫలితం కావచ్చు, ప్రతి మనిషి జీవితంలో మంచి రోజులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ఆ మంచి రోజులు రాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అని నారదుల వారికి వెల్లడించారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వారి జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఒక కథ అనుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుణ్ణి కలవటానికి వెళ్లారు. హే కృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలను ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను కొన్ని పశు పక్షాదుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, నా భక్తుల రూపంలో కొన్ని సంకేతాలు ఇస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి అదృష్టం కలిసి వచ్చే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. ఎవరి ఇంటికి చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సంతోషాలతో నిండబోతుందని, అలాగే వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని దానికి అర్థం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క ఇంటి ముందుకు గోమాత వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతున్నట్లయితే కనుక రాబోయే కాలం మీకు అదృష్టకాలం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి యొక్క జీవితంలోకి కూడా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే మీరు ఇదివరకు చాలా కోపంగా ఉండేవారు, కానీ ఇప్పుడు కోపం తగ్గిపోయింది. కోపాన్ని మీరు ఖచ్చితంగా నియంత్రణలో ఉంచుకోగలుగుతున్నారు. ఇది మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పే ఒక సంకేతం. అయితే ఎవరి కలలో అయితే వారి చెయ్యిని మరొకరు పట్టుకుని నడిపిస్తున్నట్లుగా మీకు కనిపిస్తే కనుక జీవితంలో భాగ్యద్వారాలు మీకు తెరుచుకోబోతున్నాయనే సంకేతం. అలాగే మీకు బ్రహ్మ ముహూర్తంలో ఎవరూ లేపకుండానే, ఎవరూ తట్టకుండానే దానికదే మెలకువ వస్తుంది అంటే కూడా మంచి రోజులు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలు తీసుకొని తింటుందో వారి ఇంట్లో సిరి సంపదలు వస్తాయి, ఉన్నత స్థానాన్ని వారు పొందుకోబోతున్నారు అని దానికి సంకేతంగా ఇది సూచించబడుతుంది. అలాగే పురుషులకి కుడి చెయ్యి, ఆడవారికి ఎడమ చెయ్యి దురదగా అనిపిస్తే కూడా అది శుభ సంకేతంగా భావించటం జరుగుతుంది. అలాగే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి స్వరూపం చిరునవ్వుతో మీకు కనిపిస్తే కనుక మీకు ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే సమయంలో గోమాత కాని సాధువు కాని ఎదురుగా వస్తే మీరు అనుకున్న పనిలో విజయం చేకూరుతుందని మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా మంచి రోజులు రాబోయే ముందు కుంభరాశి వారికి ఇటువంటి సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో వారికి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఉద్యోగార్థులకి ఉద్యోగ అవకాశాలు రావటం, ఉద్యోగస్తులకి ప్రమోషన్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం మీరు చాలా కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఆ ఫలితాలు మీకు దక్కటం, అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ జీవితంలో మానసిక ప్రశాంతత కూడా మీకు కలుగుతుంది. అంటే కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ అనారోగ్య సమస్యలు, అలాగే కుటుంబంలో ప్రశాంతత లోపించటం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించటం, ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు వారిని బాధ పెడుతూ ఉంటాయి. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి మంచి రోజులు రాబోయే ముందు ఈ సంకేతాల ద్వారా ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడని, లక్ష్మీ కటాక్షం మీకు కలగబోతుందని మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే నిత్య దీపారాధన చేయటం ఖచ్చితంగా అలవాటుగా చేసుకోండి. ఎందుకంటే నిత్య దీపారాధన చేసే ఇంట్లో మనశ్శాంతి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీరు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోవటం వల్ల కూడా సకల శుభాలు కలుగుతాయి. నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వెళ్లకుండా, ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. అపరిశుభ్రత ఉన్న ఇంట్లోకి దేవదేవతలు రారు, రాక్షసులు ప్రవేశిస్తారు. అంటే మీ యొక్క జీవితంలో సుఖాలకు బదులుగా దుఃఖాలు మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంటి పరిశుభ్రత అనేది కూడా చాలా ముఖ్యం. అలాగే మీ మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అంటే మీరు దైవ ధ్యానంలో మీకు వీలైనంత సమయాన్ని గడపాలి. అలాగే కొన్ని పుణ్యకార్యాలు చేయాలి. అంటే మీరు చేసేటటువంటి పుణ్యకార్యాల ఫలితంగా కూడా మీ జీవితంలోకి మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన ధన సంపద మీ యొక్క జీవితంలోకి ఖచ్చితంగా వస్తుంది. దాని తాలూకు పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. అలాగే మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. ఆర్థిక పురోగతి లభిస్తుంది. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ ఊబి నుండి బయటపడగలుగుతారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలతో పాటు మానసికంగా కూడా మీకు ప్రశాంతత లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. ఆ పరమశివుణ్ణి నిత్యం ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. ఆ శ్రీరామచంద్రమూర్తుల వారిని, సీతా అమ్మవారిని కూడా ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే గణపతి ఆరాధన మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో ఏవైనా విఘ్నాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, కుంభరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.